Counter NUS ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. IHRF National Vice Chairman గా ఆర్కే కంబగిరి స్వామి ఎంపికైనందున ఘనంగా సన్మానించిన మాల సంఘాల జేఏసీ బృందం. అంతర్జాతీయ మానవ హక్కుల నేషనల్ సంస్థ వైస్ చైర్మన్ గా ఎంపికైన నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల పట్టణానికి చెందిన ఆర్కే కంబగిరి స్వామి గారికి బనగానపల్లె మాల మహానాడు కార్యాలయంలో మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కంబగిరి స్వామికి పూలమాలలు, శాల్వతో సత్కరించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని బహుకరించారు. ఈ సందర్భంగా మాల సంఘాల జేఏసీ రాష్ట్ర కార్యదర్శి దస్తగిరి మాట్లాడుతూ, కంబగిరి స్వామి దళిత బహుజనుల హక్కుల కోసం పోరాటాలు, ఉద్యమాలు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా కార్యదర్శి కె శివుడు, అంబాపురం పోలకంటే వెంకటేశం, ముస్లిం మైనార్టీ హక్కుల సమితి నియోజకవర్గ అధ్యక్షులు రాజుల్ గౌస్ వీరా తదితర సంఘ కార్యకర్తలు పాల్గొన్నారు.
వివిధ సేవా సంఘాలలో ఎన్నో చురుగ్గా పాల్గొని బనగానపల్లి నియోజకవర్గమే కాకుండా, జిల్లా వ్యాప్తమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ దళితులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం అభివృద్ధి సంకల్పంతో ఈయన ఎన్నో సేవలు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైనా సమస్య జరిగిందని, దళితుల పక్షాన ఏదైనా సమస్య జరిగిందని ఆయనను ఆశ్రయించిన కూడా ఎన్నో ఉద్యమ పోరాటాలు చేసి, అలుపెరగని ఉద్యమాలు చేసి, ఈరోజు మాల సంఘాల జేఏసీ రాష్ట్ర కార్యదర్శిగా ఆయన విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ బనగానపల్లె పట్టణంలోనే దళిత ప్రజలైతేనేమి, మిగతా ప్రజలకు కూడా ఆయన అందుబాటులో ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని కూడా మా యొక్క అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ గుర్తించడం జరిగింది. ఆయన ఆహ్వానం మేరకు ఈరోజు కార్యాలయాన్ని సందర్శించి ఆయనతో మేము కలిసి మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా మాల సంఘాలకు జేఏసీకి సంబంధించి ఎటువంటి సమస్య అయినా కూడా, ఏదైనా కూడా మానవ హక్కుల అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ తరఫున మేము కూడా అందుబాటులో ఉండి రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా సెంట్రల్ న్యూఢిల్లీ వరకు కూడా NHRC, National Human Rights Commission మరియు లోకాయుక్త, National Legal Service Authority, Supreme Court వరకు కూడా మేము తీసుకొని వెళ్తాం. ఏ సమస్యనైనా కూడా ఈ యొక్క మాల సంఘాల జేఏసీ కమిటీకి మేము అందుబాటులో ఉండి మేము సహకరిస్తాం. న్యాయపరంగా ఉన్నటువంటి సమస్యలను ఏదైతే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్గా జిల్లా జడ్జి గారు వ్యవహరిస్తున్నారో, స్టేట్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ రాష్ట్ర చైర్మన్గా హైకోర్టు జడ్జిగా ప్రముఖ న్యాయమూర్తి అయినటువంటి హైకోర్టు జడ్జి గారి దృష్టి కూడా ఈ యొక్క సమస్యలు పరిష్కరించే విధంగా మానవ హక్కుల పరిరక్షణ భాగంగా మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా మా యొక్క అంతర్జాతీయ మానవ హక్కుల సంఘం అందుబాటులో ఉండి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, వారికి నిత్యం అందుబాటులో ఉండి వారు చేస్తున్నటువంటి సమస్యను పరిష్కరించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తూ, అన్నగారు దస్తగిరి అన్నగారు సీనియర్లు, పెద్దలు, ఈయన చేస్తున్నటువంటి సేవలను గుర్తించినటువంటి మా అంతర్జాతీయ మానవ హక్కుల సంస్థ త్వరలోనే ఆయన కూడా మా యొక్క సంస్థ తరపున కూడా అవార్డును కూడా ప్రకటించే మూలకంగా మా యొక్క హైకోర్టు ప్రధాన న్యాయవాది అయినటువంటి Gongari Anil Kumar, International Human Rights Federation national chairman and founder, ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లి దస్తగిరి గారి కూడా ఆయన చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ప్రధానమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఒక అవార్డును కూడా ఆయనకు అందజేయడం జరుగుతుందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మాల సంఘాల జేఏసీ బృందానికి మరియు ముఖ్యంగా రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి దస్తగిరి గారికి కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, thank you, thank you very much.